Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కూడా అయితే మరి మార్కెట్కి అయితే రావడం జరిగింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. రెండు కూడా బిగ్ సైజులో ఉన్నటువంటి కోడలు. మరి మార్కెట్లో అయితే one lakh eighty thousand friends. మరి లక్ష ఎనభై వేలు అయితే అడిగారు. మరి రావచ్చు ఫైనల్గా
రెండుకైతే వస్తాయి.
రెండుకైతే వస్తాయి. మరి మార్కెట్లో ఒకటి ఎనభై అడిగారు.
ఒకటి ఎనభై.
ఒకసారి నెంబర్ చెప్పినది double nine six three five four eight double five three.
Double nine six three five four eight double five three.
Single single దాన్ని లక్ష పదివేలు అడిగారంట. మరి మొత్తానికి జత మీద అయితే రెండు లక్షలకి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సింగిల్ అయినా ఇస్తారు, ఏంటంటే వ్యాపారస్తులు కాబట్టి సింగిల్గా అయినా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సింగిల్గా అయినా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి చెనిమిల్ల, పెబ్బేరు మున్సిపాలిటీ, వనపర్తి జిల్లా, Telangana state. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.